స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే big boss biggest reality show అప్పుడే తెలుగు సీజన్ బిగ్ బాస్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇదిలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. అయితే ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే పృథ్వీని నిలబడమన్నారు. పృథ్వీ ఎలా ఉన్నావు అని అడిగారు. బాగానే ఉన్నా సార్ అంటే, అసలు నువ్వు గేమ్లోనే ఎక్కడైనా ఆడుతూ ఉన్నావా? అసలు నీ దృష్టి అంతా మన విష్ణుప్రియ మీద ఉంటే ఇంకా నువ్వు గేమ్ ఏం ఆడుతావు? అసలు నువ్వు విష్ణుప్రియ కోసం వచ్చావా, గేమ్ కోసం వచ్చావా ఈ హౌస్? నాకు క్లారిటీ ఇప్పుడే ఇచ్చి, లేదు నువ్వు నేను గేమ్ కోసమే వచ్చాను అంటే నీ గేమ్ని మరుగుపరుచుకో, లేదు నేను విష్ణుప్రియ కోసమే వచ్చాను అంటే ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపో అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చేసారు పృథ్వీ పైన. హౌస్లో ఉండడం వెళ్ళడం అన్నది అభిమానుల చేతిలో ఉంది అంటూ చెప్పుకోవచ్చు.